బలహీన వర్గాల పక్షాన గొంతెత్తినందుకే ఈటల రాజేందర్ను బీఆర్ఎస్ నుంచి గెంటేశారని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. ప్రస్తుతం బీఆర్ఎస్లో బీసీలకేమైనా ముఖ్యమైన పదవులున్నాయని ప్రశ్నించారు. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముల్కనూరులో పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కులగణనపై కొన్ని వర్గాలు అనవసరమైన ఆరోపణలు చేస్తున్నాయని విమర్శించారు. బీసీల సంక్షేమం కోసం తమ ప్రభుత్వం కృషి చేస్తోందని, ఈ అంశంపై అసెంబ్లీలో చర్చకు సిద్ధమని వెల్లడించారు.
ఆనాడు బీసీల శాతం యాభై ఒకటి ఉండే, ఇలా తగ్గిందని ఆ యాభై ఒక్క శాతం ఉందని శాసనసభలో పెట్టినరా, క్యాబినెట్లో అప్రూవ్ చేసిండ్రా, ప్రజల ముందు ఉంచిండ్రా?
అన్న. అన్న.
దాని మీద యాభై ఒక్క శాతం నిధులు కేటాయించిండ్రా, యాభై ఒక్క శాతం రిజర్వేషన్లు ఇచ్చిండ్రా?
అన్న. అన్న.
ఇది సూటి ప్రశ్న. వాళ్ళ బలహీన వర్గాల గొంతెత్తి నేను కూడా హిస్సేదార్ అన్నాడు గంతే రాజేందర్. మెడలు బట్టి బయటకు తోసారు. ఆయన ఓడగొట్టడానికి ఎన్ని రకాల కుట్రలు చేశారో చూశారు. ఇవాళ కూడా మీ దగ్గర ప్రెసిడెంట్ మీరే, వర్కింగ్ ప్రెసిడెంట్ మీరే, శాసనసభ పక్ష నాయకుడు మీరే. బీసీలకు ఇచ్చిండ్రా? మీరెట్లా మాట్లాడతారయ్యా?